హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో చాలా రసవత్తరంగా ఉందండి. జూలై ఐదు episode. ఆల్రెడీ కవి అప్పు సేఫ్ కవి అప్పు సేఫ్ అయ్యారు. కళావతి సాక్ష్యం కళావతి దగ్గర ఉన్నాయి కదా సాక్ష్యాలను, ఆ సాక్ష్యంతో పోనెక్కింది కళావతి. ఈ క్రమంలో కళావతి మంచితనాన్ని దాన్ని అర్థం చేసుకొని తిరిగి ఒక్కటి కాబోతుండటమే ఆసక్తిగా మారింది. ఇంకా ఇది చూస్తే ఇటువైపు చూస్తే రుద్రాణికి ఇక తప్పే. అనామిక చేసిన రచ్చకు పరువు నష్టం దావా వేయడానికి రాజు తెగిస్తాడు. ఇంక ఇప్పుడైతే సీరియల్ అప్డేట్, సీరియల్ ముఖ్యాంశాలు అయితే ఇవ్వండి. సీరియల్లో ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. కోర్టులో జరిగిన రచ్చ గురించి ఇంట్లో పెద్దలతో చర్చించిన తర్వాత ధాన్యలక్ష్మికి ధైర్యం చెప్పి రాజు తన గదిలోకి తీసుకొస్తాడు. ఇక కృష్ణమూర్తి ఇంటికి వచ్చి అప్పు కనకంలతో రేపు అప్పుని కోర్టుకు రమ్మంటున్నారట అని అంటాడు. దాంతో కనకం కూతురు అప్పుని పట్టుకొని ఏడ్చిన ఎమోషనల్ సీను లాస్ట్ ఎపిసోడ్లో హైలైట్ అయింది కదా. ఇప్పుడైతే మరోవైపు గదిలోకి వెళ్ళి ఒంటరిగా ఆలోచిస్తున్న రాజు దగ్గరకు కావ్య వచ్చి మాట కలుపుతుంది. ఒకసారి మనం అనామిక ఇంటికి వెళ్ళొద్దాం అంటుంది కావ్య రాజుతో. ఆ మాటకు రాజు కోపంగా, అప్పుడు కానీ మరో కేసు కాదు, నువ్వు నేను ఇంటి మీద దాడికి వెళ్ళామని మన మీద కేసులు పెట్టే రకం వాళ్ళు, అసలు మనుషులే కాదు వాళ్ళు, ఆడపిల్ల తల్లిదండ్రులేనా? అరే నీ కోసం నీ కాపురం కోసం మీ వాళ్ళు మా ఇంట్లో అందరి కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. అలాంటిది కూతుర్ని రెచ్చగొట్టి ఇంత దూరం తీసుకొచ్చారు, వాళ్ళని ఏమనాలి అసలు, ఏం పోగొట్టుకున్నారో ఇంకా తెలుసుకోవడం లేదు వాళ్ళు, కానీ ఏం ఆశిస్తున్నారో నాకు క్లియర్గా అర్థమవుతుంది అంటాడు రాజు. ఏం ఆశిస్తున్నారు అంటుంది కావ్య తనకు అర్థం కాక. వాళ్లకు తమ కూతురు అనామిక ఒక ఆయుధం, వాళ్ళకి డబ్బు కావాలి. ఆ రోజు పెళ్ళి ఆగిపోతుందని రాత్రికి రాత్రులు రాత్రికి రాత్రి రెండు కోట్లు ఇచ్చాను కదా, ఆ విశ్వాసం కూడా లేదు. అనామిక కూడా కళ్యాణ్ వెనుకున్న ఆస్తిని చూసే పెళ్లి చేసుకుంది. ఆ విషయం వీడు గ్రహించలేదు, నేను కనిపెట్టలేకపోయాను. ఇప్పుడు కేసు వెనక్కి తీసుకోమంటే వాళ్ళు ఎన్ని కోట్లు డిమాండ్ చేస్తుందో చేస్తున్నారో కూడా తెలియడం లేదు. అయినా ఇది డబ్బు సమస్య కాదు కదా కళావతి, కళ్యాణ్ కోసం ఈ ఇంట్లో ఎవరైనా ఎంతైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వెళ్ళి మా తమ్ముడిని క్షమించి కేసు వెనక్కి తీసుకోమని మాత్రం నేను అడగను. నీకు నమ్మకం ఉంటే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను అని అంటాడు రాజు కోపంగా. అయితే రాజు మాటల్లో డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారనే హింట్ దొరికింది కళావతికి. అనామిక కాలు మీద కాలు వేసుకొని తన ఇంటి ముందు జ్యూస్ తాగుతూ ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి కావ్య దిగడం చూసి అనామిక పొగరుగా చూసి చూడనట్లుగా కాలు మీద కాలు తీయకుండా పొగరుగా ఓ లుక్కిస్తుంది. కావ్య దగ్గరికి రాగానే అనుకున్నాను అంటుంది. ఏమని అంటుంది కావ్య. నా అత్తింటి నుంచి రాజీకో రాయబారానికో ఒకరు వస్తారని అంటుంది అనామిక పొగరుగా. నేను అనుకున్నాను అని అంటుంది కావ్య. ఏమని అంటుంది అత్తింటి అంటుంది కావ్య. సారీ, ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావో అది చెప్పు అని అంటుంది అనామిక. రాక్షసుల రాజ్యం నుంచి కూడా సంధికో రాయబారానికో వచ్చిన వారిని కూర్చోమని మర్యాద చేస్తారు, గౌరవంగా చూసి గౌరవంగా సాగనంపుతారు. నీకన్నా పెద్దదాన్ని, పైగా తోటికోడల్ని కనీసం కూర్చోమని కూడా అనకుండా కాలు మీద కాలేసుకొని కూర్చున్నావంటే అర్థమైపోతుంది అని అంటుంది కావ్య.
ఏమర్థమైపోతుంది అని అంటుంది అనామిక. నువ్వు ఒక ఇక అత్తగారింట్లో అడుగు పెట్టదలుచుకోలేదని అంటుంది కావ్య. ఇంకా నేను ఆ ఇంటికి ఎందుకు వస్తాను, వస్తే గిస్తే ఆ ఇంటి నుంచి కళ్యాణి నా పుట్టింటికి ఇల్లరికం రప్పిస్తాను అని అంటుంది అనామిక. కళ్యాణ్ ఇంటికి రావాలని కోరిక ఉంటే మరి ఈ కేసులేంటి, కోర్టు దాకా వెళ్ళడం ఏంటి అని అంటుంది కావ్య. భార్య చెప్తే వినని మనిషికి కోర్టు ద్వారా చెప్పిస్తే బుద్ధి వస్తుందని అంటుంది అనామిక. అంటే అంత బుద్ధి లేని పని నీ భర్త ఏం చేసి ఉంటాడు అనామిక, అసలు నీ భర్త ఏం చెప్తే వినలేదు, నువ్వు ఎన్ని గొడవలు ఎందు ఎన్ని గొడవలు పడ్డా ఓపికనే ఉన్నారు కదా అని అంటుంది కావ్య. ఆ ఓపిక నాకెందుకు, నాకు కావాల్సింది అది కాదు, కళ్యాణ్ బిజినెస్ చూసుకోవాలి, కోట్లు సంపాదించాలి, అదంతా తెచ్చి నా ముందు కుమ్మరించాలి, అది చేతకాని మనిషికి ఇలానే బుద్ధి చెప్పాలని అంటుంది అనామిక పొగరు. అయితే కావ్య మాత్రం అంతా ఫోన్లో రికార్డ్ చేస్తుందన్నమాట. ఆ విషయం సీన్లో ఎక్కడ హైలైట్ చేయలేదు. అంటే కళ్యాణ్ మీద ప్రేమతో ఈ పెళ్లి చేసుకోలేదా, కళ్యాణ్ వెనుకున్న ఆస్తి కోసం ఈ పెళ్లి చేసుకున్నావా అని అడుగుతుంది కావ్య. వెంటనే అనామిక పైకి లేచి, అంతేగా అందరూ నిన్ను స్వప్నని అందరూ నిన్ను స్వప్నని ఆస్తి కోసం ఆ ఇంటి కోడళ్ళు అయ్యారని అనుకుంటారు, మీకెవరికి ఆశలు ఉన్నట్లు నాకేం కనిపించలేదు, కానీ మీలా నేను ఉండలేను, నాకు దర్జాగా బతకడమే ఇష్టం అని అంటుంది అనామిక. అనామిక, నువ్వు అడుగుపెట్టింది దుగ్గిరాల వాళ్ళ ఇంట్లో, ఆ ఇంట్లో ఏ ఒక్కరూ నీకు డబ్బు అవసరం ఉందని చెప్తే ఎందుకు అని అడగకుండా ఇస్తారు కదా, ఆ పది లక్షల చెక్కు నువ్వు దొంగలించవని అందరికీ తెలిసినా ఎవ్వరూ ఏమనలేదు కదా నిన్ను అని అంటుంది కావ్య. ఆ బోడి పది లక్షలు ఇరవై లక్షలు ఎవరికి కావాలి, స్వరాజ్ గ్రూప్స్ కంపెనీకి నా భర్త ఎండీ అయితే కోట్లు కోట్లు సంపాదించవచ్చు అని అంటుంది అనామిక. మాట్లాడితే కోట్లు అంటున్నావు, నువ్వేం చేసుకుంటావు అన్ని కోట్లు అని అంటుంది. నాకు అర్థమైంది, పది లక్షల కోసం నీ పుట్టింటి వాళ్ళు నీ అత్తింట్లో చెక్ దొంగతనం చేయించారు అంటే వాళ్ళకి ఎన్ని కోట్లు అప్పుందో తెలిసిపోతుంది, వాళ్ళకి దోచిపెట్టడం కోసమే కదా ఇదంతా చేస్తున్నావు అని అంటుంది కావ్య. వాళ్ళకి అప్పులున్నట్లు నీ నేను నీతో చెప్పాను అని అంటుంది అనామిక. నువ్వు చెప్పేదేముంది అనామిక, పెళ్లి జరిగే రోజు సేటు వచ్చి రెండు కోట్లు అప్పు తీర్చకపోతే పెళ్ళి ఆపేస్తానని బెదిరించినప్పుడు ఆ రెండు కోట్లు మా ఆయనే కదా ఇచ్చారు, అందుకే కదా నీ పెళ్లి జరిగింది, అది మర్చిపోయావా? అవి కాకుండా ఇంకా ఎన్ని అప్పులు ఉన్నాయో అవన్నీ తీర్చడానికి నీ జీవితాన్ని ఎలా బలి చేస్తున్నారో నీకే అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. హూ, గుర్తుపట్టేశావు, తెలివైన దానివే. కళ్యాణ్ని అంత తెలివైన వాడు కాదు, అందుకే ఇంకా కనిపెట్టలేదు. అవును, నా పుట్టిన డబ్బులు తీర్చడానికి నాకు డబ్బులు కావాలి, అది నా మొగుడు సంపాదించి ఇవ్వడు అని అంటుంది అనామిక. మరి ఇలా చేస్తే కళ్యాణ్ దిగి వస్తాడని ఇదంతా చేస్తున్నావా అంటుంది కావ్య. ఎందుకు దిగిరాడు, కళ్యాణ్ దిగి వస్తాడు, అతనికి బాబు ఆ బాబు కూడా బాబు కూడా దిగి వస్తాడు. ఎందుకంటే దుగ్గిరాల వారి ఫ్యామిలీలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు కదా, వాళ్ళంతా పరువు ప్రతిష్టలు అంటారు కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్ దిగి వస్తాడు అని అంటుంది అనామిక.
నువ్వు చాలా భ్రమలో ఉన్నావు అనామిక అంటుంది కావ్య. లేదు, నేను చాలా తెలివిగా పకడ్బందీగా ఈ కేసులో ఇరికించాను. సాలిగూళ్ళో ఇరుక్కున్న ఈగలాగా కళ్యాణ్ దొరికిపోయాడు. చట్టాలు న్యాయస్థానాలు ఆడవారికి అనుకూలంగానే ఉంటాయి. కళ్యాణ్ దిగి వస్తాడు, వచ్చాక నాతో రేపు కాపురం చేయక తప్పదు అని అంటుంది అనామిక. మొత్తానికి నా కళ్ళు తెరుచుకున్నాయి అంటుంది కావ్య. నువ్వు కళ్యాణ్లో ఉన్న కవిత్వాన్ని చూసి అతడి మనసుకు విలువిచ్చి పెళ్లి చేసుకున్నావు అనుకున్నాను, కానీ కాదని అతడు వెనుకున్న ఆస్తి కోసమే చేసుకున్నావని, అది వీలు కాకపోయేసరికి ఇప్పుడు కాళ్ళ దగ్గర రప్పించుకోవాలనుకుంటున్నావని అర్థమైంది. అంతేనా అంటుంది కావ్య. కరెక్ట్, ఇదే నేను కోరుకునేది. నీకు అర్థమైంది కదా, ఈ అనామిక ఏంటో తెలిసింది కదా. వెళ్ళి కళ్యాణ్ పడే ఆ పిచ్చోడికి చెప్పు, వాళ్ళ అమ్మ బాబులకు కూడా చెప్పు. కొడుకు జైలుకి వెళ్లకుండా ఉండటం కోసం బుద్ధి చెప్పి ఇక నుంచి నాకు నచ్చినట్లుగా ఉండమని చెప్తారని అంటుంది అనామిక. అనామిక, ఇది నిజంగా అన్యాయం, కానీ ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది అని అంటుంది కావ్య. సరే నీ ఇష్టం, లేదంటే కళ్యాణ్ రేపు జైలుకి వెళ్ళడాన్ని ఎవరూ ఆపలేరు. వెళ్ళు, రేపు కోర్టులో కలుద్దాం, నాకు నిద్ర వస్తుందనేసి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే కళావతి ఇదంతా రికార్డ్ చేసినట్లు ఎక్కడ మనకు చూపించరు. ఇక మర్నాడు కోర్టు ముందు మహిళా సంఘాలు నినాదాలతో సీన్ మొదలవుతుంది. అటుపక్క అనామిక ఫ్యామిలీ, ఇటుపక్క రాజ్, ధాన్యం, ప్రకాశం, కాస్త దూరంలో రుద్రాణి, రాహుల్ ఉంటారు. మీడియా వాగే వాగుడికి రాజు బృందం బాధపడుతుంది. ఇక అంతలో అప్పు, కనకం, కృష్ణమూర్తి ముగ్గురు ఆటోలో వస్తారు. వెంటనే మీడియా చుట్టుముట్టి పిచ్చి ప్రశ్నలు వేయడంతో కావ్య అక్కడికి వెళ్ళబోతుంది కోపంగా. రాజు అడ్డుపడతాడు. వాళ్ళ అమ్మ నాన్నని మీడియా చుట్టుముట్టింది కదా, అందుకని వెళ్తుంది. మీరు ఎన్నన్నా మీకు తెలిసిన సగమే, నా కూతురు నిప్పు లాంటిది, నిజంగా ఆ దేవుడు అనేవాడు ఉంటే నిజమేంటన్నది ఖచ్చితంగా బయటకు వస్తుంది అంటూ కనకం అప్పుని తీసుకొని లోపలికి నడుస్తుంది. అప్పుడే ఆ పక్కన ఉన్న అనామిక వైపు కోపంగా చూస్తుంది కనకం. వెంటనే అనామిక కోర్టు లోపలికి వెళ్ళిపోతుంది పొగరుగా. ఆమె వెనక తన తల్లిదండ్రులు కూడా లోపలికి వస్తారు. వెంటనే కావ్య అప్పు ముందుకు వెళ్ళి అప్పు ఏం కాదు ధైర్యంగా ఉండు అంటూ లోపలికి తీసుకొని వెళ్తుంది. ఇక అంతా కూర్చొని ఉంటారు. కవి బోన్లో కూర్చొని ఉంటాడు, నిల్చొని ఉంటాడు. అప్పుడే అనామిక బోన్లోకి వెళ్ళబోతూ కవి ముందు ఆగి ఎలా ఉంది నా ప్రతాపం అంటుంది పొగరుగా. పసుపు కుంకుమల స్థానంలో బూడిద మిగులుతుందని తెలియని ఒక పిచ్చిదాన్ని ప్రతాపాన్ని చూసి జాలిగా ఉంది అంటాడు రాజు. నాకే నేను చూస్తుంటే జాలేస్తుంది, ఎలా ఉండే నిన్ను ఎక్కడ నిలబెట్టానో చూసావా అంటుంది అనామిక. నిజమే, నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయగలవు, కానీ ఒక్కటి గమనించడం లేదు, నీ బతుకుని ఎవరో కాదు అనామిక, నీకు నువ్వే సర్వనాశనం చేసుకుంటున్నావు. నాదేముంది, నువ్వు గడప దాటినప్పటి నుంచి ప్రశాంతంగా నిద్రపోతున్నాను అంటాడు కవి.
ఇవాళ నిన్ను నీ ప్రియురాలు అప్పుని అంతా చీదరించుకునేలా చేయకపోతే నా పేరు అనామికే కాదు అని అంటుంది అనామిక. ఆల్ the best అంటాడు కవి. పక్కనే ఉన్న కానిస్టేబుల్, అమ్మ జడ్జి గారు వచ్చే టైం అయింది, ఇలా వాదించుకోకూడదు, మీరు ఆ బోన్లోకి వెళ్ళండి అనడంతో అనామిక అక్కడికి పోతుంది. ఇంతలో జడ్లు జడ్జి వచ్చి పెళ్లి గురించి బంధం గురించి చెప్పి ఇప్పటికీ అయినా మించిపోయింది లేదు, ఇక గొడవలు పడకుండా కలిసి కాపురం చేసుకుంటామంటే అందుకు కోర్టు సమ్మతిస్తుంది అని అంటాడు. సున్నితంగా అయినా అనామిక ఆగదు. నాకు నా భర్త కావాలి, కానీ నా కాపురానికి చిచ్చుపెట్టిన ఈ అప్పుకు శిక్ష పడాలి, అలాగే అప్పు తప్పు చేసినందుకు నా భర్తకు కూడా శిక్ష పడాలి, లేదంటే నన్ను నా వాళ్ళని అవమానించినందుకు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణలు కోరాలి అంటూ అనామిక రెచ్చిపోతుంది. జడ్జి కూడా బిత్తరపోతాడు అనామిక డిమాండ్స్కి. కాళ్ళు పట్టుకోవాలా, పట్టుకోకపోతే అంటాడు జడ్జి. పట్టుకోకపోతే చేసిన శిక్షగా అతన్ని జైల్లో వేయాలి, ఆ అప్పుని కఠినంగా శిక్షించి తీరాలి అని అంటుంది అనామిక. బిత్తరపోయారు అంతా. ఇక కమింగ్ అప్లో మన కవి తరపున లాయర్ జడ్జి ముందు, సార్ ఈ కేసులో ప్రత్యక్ష సాక్షి ఒక కీలక ఆధారం తీసుకొచ్చారు, ఆ సాక్షి పేరు కావ్య, తనని రావాల్సిందిగా కోరుతున్నాను అంటాడు. కావ్య లేచి బోన్లోకి వస్తుంది. అనామిక బిత్తరపోతుంది. ఇక మన ఊహ నిజమే, అనామిక మాటలు అన్నింటినీ రికార్డ్ చేసి దాన్నే సాక్ష్యంగా చూపించాలనుకుంటుంది కావ్య. ఇక కావ్య అలా అనామిక పీడ పోగొడితే ధాన్యం మనసు మారిపోతుంది, కావ్య మీద తిరిగి ప్రేమ పొంగుకొస్తుంది. ఇప్పటిదాకా అన్న మాటలకు చేసుకున్న అపార్థాలకు ధాన్యం క్షమాపణలు చెప్పి తీరుతుంది. కావ్యకు కవిని కాపాడిందన్న ఉద్దేశంతోనైనా ధాన్యంలో మార్పు రావడం పక్కానే. మరోవైపు అనామిక నిజస్వరూపం బయటపడ్డాక రాజు ఊరుకోడు. ఇంకింతటితో ఈ సీరియల్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ సీరియల్ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much.